హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. లాస్ట్ టైం వీడియోకి అయితే చాలా చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. మన కలెక్షన్ కానీ మనకు కానీ మన కలెక్షన్ కానీ ఒకసారి మన అడ్రస్ ఒకసారి మళ్ళీ క్లారిటీ కస్టమర్
ఓకే ఓకే, మన కలెక్షన్ నేమ్తో సహా మన ఇంటి అడ్రస్ అంత క్లియర్గా ఇద్దామన్నా.
క్లారిటీగా చూద్దాం. మనది వచ్చేసి అయ్యప్ప కలెక్షన్ అండి.
ఓకే,
మనది వచ్చేసి గుంటూరులో ఉండిద్ది మన హౌస్ అనమాట. హౌస్ లో మా మిస్సెస్ పెట్టింది. లాస్ట్ టైం చెప్పినట్టే సపోర్ట్ కోసం నేను వచ్చాను, ఓకేనా.
అవునవును.
అలానే మన అడ్రస్ వచ్చేసి రాజగోపాల్ నగరం first line, Rajagopal Nagar first line, సచివాలయం పక్క సందే, చివరి మనతో ఎండ్ అనమాట.
ఓకే,
అలానే ఇంకా క్లారిటీ అంటే వైష్ణవి కాంప్లెక్స్ దాటిన తర్వాత షెల్మి పెట్రోల్ బంక్ అని కొత్తగా కట్టారనమాట.
ఓకే,
పక్కనే సందు ఉండేది, విజయవాడ రోడ్డు పక్కనే సందు ఉండేదమ్మా. లోపలికి వచ్చేసారంటే ఇక్కడ రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్ సచివాలయం అంటే ఎవరన్నా వెల్ నోటెడ్ అనమాట, Well noted.
ఎవరైనా వెల్ నోటెడ్.
ఆడకొచ్చి కాల్ చేసినా కూడా మేము వస్తాం, ఓకేనా తల్లి.
ఓకే అన్న.
అలానే లాస్ట్ టైం వీడియోకి అయితే చాలా చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. అందరికి కూడా మా అయ్యప్ప కలెక్షన్ నుంచి అయితే అందరికి పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
Thank you so much.
అదే హుషారుతో ఈ రోజు అదే ఆఫర్స్ తో అంతకు మించిన ఐటమ్ తోనే మన ముందుకైతే వచ్చేసాను.
Okay,
late చేయకుండా అయితే ఒకసారి కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం తల్లి.
షూర్ అన్న, షూర్, తప్పకుండా.
లేట్ చేయకుండా మనం ఫస్ట్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం మేడం.
సో ఫస్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతున్నామండి. ఓకే
ఇది వచ్చేసి Jimmy chiffon georgette, full light weight ఉండిద్ది.
okay
ప్లస్ ఏంటంటే umbrella cutting.
okay, Umbrella cutting వస్తుంది.
అవును మేడం. సైజ్ వచ్చేసి madam L size, X L size.
L size X L size అంటే డిజైన్ అయితే చాలా లేటెస్ట్ గా ఉంది. అండ్ మొన్నటి డిజైన్స్ అన్ని సోల్డ్ అవుట్ అయిపోయినాయి. మళ్ళీ న్యూ డిజైన్స్ తో మన ముందుకైతే వచ్చేసారు. Back side ropes and design అయితే మస్తుందండి. అండ్ వీటిలో కలర్ చార్ట్ కూడా చూద్దాం. ఇది వైలెట్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మిలిటరీ ఆర్మీ షేడ్ అండి.
అవునండి, టూ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఇచ్చారు.
ఓకే ఓకే, ఈ డిజైన్ లో రెండు రంగులు.
టూ కలర్.
ఓకే, మంచి గ్రే బ్లాక్.
అవును మేడం. ఇది ఒకటి, అలానే ఇది ఒక కలర్ వస్తుంది.
ఓకే, ఇందులో వచ్చేసరికి మనకి సపోటా shade, wow, brick orange, three colour chart వచ్చింది.
అవునమ్మా, three colours అందులో. అవును మేడం.
ఇవన్నీ కూడా మనకి మీడియం, లార్జ్, ఎక్సెల్ వరకు సరిపోతాయి.
సిల్వర్. ఈ రోజు స్పెషల్ ఆఫర్ మేడం.
ఓకే,
ఇవన్నీ కూడాను చాలా స్పెషల్ గా ఉంటాయి. ఫుల్ లైట్ వెయిట్ అండి, ఓకేనా.
అవును, లైట్ వెయిట్ వాషబుల్.
అలా ఇలా రేట్ అనేది నేను చూద్దాను ఒకసారి. రీసెలర్స్ కోసమే పెట్టానండి.
ఓకే,
ఇవి ఇస్తున్న ప్రైస్ అండి నాలుగు పీసులు కేవలం ఆరు వందల రూపాయలు.
నాలుగు పీసులు ఆరు వందల రూపాయలు.
ఆరు వందల రూపాయలు, ఓకేనా. చక్కగా నాలుగు పీసులు అనేది కంపల్సరీ తీసుకోవాలి తల్లి.
అవును,
ఎనీ ఫోర్ చక్క ఎన్నైనా
ఏ ఫోర్ అయినా సెలెక్ట్ చేసుకోండి. ఏ డిజైన్ లో ఏ ఫోర్ అయినా మీ ఇష్టం, మీ చాయిస్. ఏ కలర్ ఏ డిజైన్ సెట్ వైజ్ నో అండి. కానీ ఫోర్ వచ్చేసరికి జస్ట్ ఆరు వందల రూపాయలు. నాలుగు ఇంత అంబ్రిల్లా మనకి వచ్చేసరికి ఇంత హెవీ డిజైన్స్ అయితే ఇస్తున్నారు అయ్యప్ప కలెక్షన్ వారు ఇంట్లో సేల్ చేస్తూ. ఇది గమనించండి. యాష్ కలరు, కనకాంబరం షేడు అండ్ లక్స్ గ్రీన్ అంతా కూడా ఫ్లోరల్ డిజిటల్ వచ్చింది. మెటీరియల్ అయితే హై ఉందండి. పక్కా మెజర్మెంట్స్ మాత్రం కన్ఫామ్ అనమాట, ఎవరు మిస్ అవ్వద్దండి. ఈ కలెక్షన్ మాత్రం ఆఫర్ పెట్టాము. ఇవి మాత్రం మీరు ఫోర్ వైజే తీసుకోవాలి. And back side ropes and మనకి వచ్చరికి ఇది చూడండి ఎంత బాగుందో, చిన్న చిప్సము స్టోన్ టైప్ చాలా డిఫరెంట్ గా ఉంది. బ్లూ అండ్ మనకి వచ్చరికి నాచు గ్రీను, అలానే మనకి వచ్చరికి సీ గ్రీను అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. సో ఇది మనకి డ్రెస్అప్ అయితే ఇలా ఉంటుందన్నమాట. Really nice. And మనకి బచ్చల పండు షేడ్, ఫోర్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉందండి. అండ్ మీకు అడ్రస్ కూడా చెప్పారు, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ దాటిన తర్వాత మనకి కొత్తగా పెట్టిన పెట్రోల్ బంక్ పక్క సందులో రాజగోపాలరావు నగర్ అంటే. అండ్ మనకి అక్కడ సచివాలయం అంటే అందరూ చెప్తారు. అండ్ వారి హౌస్ తోనే వారి రోడ్ అనేది ఎండ్ అవుతుంది అనమాట. మీకు ఇదంతా కన్ఫ్యూజ్ గా ఉన్నా మీరు జస్ట్ కాల్ చేస్తే మీకు దగ్గరుండి తీసుకొస్తారు. గమనించండి, మీకు ఎంత దూరమైన కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఇస్తారు. ఈ డిజైన్ భలే ఉందండి. అండ్ మనకి చూడండి డ్రెస్ చూద్దాం first of all. So beautiful, కొత్తదనంగా ఉంది. ఇది కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. వైలెట్ అండ్ గ్రే కలరు, అలానే మనకి వచ్చరికి మంచి blue shade and green shade, చాలా బాగుందండి. చాలా చాలా బాగుంది. కాలేజెస్ ఇప్పుడు హాలిడేస్ అనుకున్నా మనకి ఓపెన్ చేయడానికి ఎంతో గ్యాప్ లేదు. జస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ లో మళ్ళీ కాలేజెస్ అన్ని రీఓపెన్ అయిపోతాయి కాబట్టి చాలా మంది గర్ల్స్ కి మంచి కలెక్షన్ కావాల్సి ఉంటుంది. అండ్ నిజంగా మంచి ఆఫర్ అండి. జస్ట్ సిక్స్ హండ్రెడ్ కి మీకు నచ్చిన ఫోర్ తీసుకోవచ్చు. ఎవ్రీ సెట్ మీ ముందే ఓపెన్ చేసి చూపిస్తున్నారు, గమనించండి. డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి బ్లాక్ కలర్, అలానే మనకి వచ్చేసరికి నిండు ఉల్లి పొట్టు రంగు, అలానే సీ గ్రీన్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అసలు నాకు తెలిసి ఎవరు కూడా అంటే ఫోర్ కాదు ఎయిట్ తీసుకునేటట్టుగా ఉంది కలెక్షన్ అయితే. Very nice. Hands loose కూడా చూసారు కదా, చక్కగా బేరప్, మళ్ళీ హ్యాండ్స్ వేయించుకోవాలా అన్న ప్రాబ్లం కూడా లేదండి. చక్కగా తీసుకోవటం, రెడీ టు వేర్ అనమాట. వేసేసుకోవడం, మంచి కలర్ చార్టు పక్కా అసలు.
సైజు కూడా మెజర్మెంట్ కూడా మేడం ఫుల్ పక్కా పక్కాగా ఉండిద్ది.
అవును అవును.
చిన్న సైజు షార్ట్ రావటం అనేది ఉండదు అనమాట. ఎక్సెల్ పక్కా ఉండిద్ది. ఎల్ ఎక్సెల్ మాత్రం సైజెస్ ఉంటాయమ్మా, తీసుకోవచ్చు.
అసలు ఎక్సెల్ వరకు హ్యాపీగా తీసుకోవచ్చండి. మంచి పీకాక్ గ్రీను, అలానే రెడ్ కలర్, అలానే బ్రింజాల్ షేడు, కలర్స్ బాగున్నాయి. ఇది కూడా డిజైన్ సూపర్ ఉందండి. White and navy blue colour. ఇది మనకు వచ్చేసరికి బ్లాక్ లాగా కనిపిస్తుంది కానీ మనకి navy blue with white combination, green with white combination, అలానే మనకి వచ్చేసరికి coffee colour with white colour, అలానే మెరూన్ రెడ్ అనమాట. కలర్ చార్ట్ మాత్రం సూపర్ ఉంది. ఎవ్రీ డిజైన్, ఎవ్రీ వాటిలో వచ్చిన డిజైన్స్ అన్ని నీట్ గా చూపిస్తున్నాము. ఫోన్ నెంబర్స్ ఇస్తాము, స్క్రోల్ అవుతూ ఉంటుంది. మంచి లీఫీ ప్యాటర్న్ అండి. మంచి మనకి వచ్చరికి అంటే ఎలా చెప్పాలంటే సంపంగిలో లైట్ షేడ్ అనమాట. సో ఇందులో కలర్స్ చూడండి, super super super, very nice. Blue colour, అలానే మనకి వచ్చేసరికి యాష్ కలర్, అలానే మనకి వచ్చేసరికి పింక్ షేడ్ అనమాట. Really nice four colour chart. So ఇక్కడ వరకు మనకు వచ్చేసరికి
ఎల్ ఎక్సెల్ మేడం. పీసెస్ వచ్చేసి four pieces six hundred rupees.
Okay
చక్కగా నాలుగు పీసులు తీసుకోవచ్చు. షిప్పింగ్ అనేది అడిషనల్ గా యాడ్ అవుతుంది. వెయిట్ ని బట్టి ఛార్జ్ ఉండేది మేడం.
ఓకే
అలానే సిఓడి ఆప్షన్ లేదు. మళ్ళీ ఇంకో చెబుతున్నాను, మీకు నచ్చింది చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని మా నంబర్ కు వాట్సాప్ చేయండి. మీకు హౌస్ కు వచ్చేంత వరకు కూడా మా బాధ్యత ఉండేది.
okay
ఎప్పుడు కూడా ఒకటే రెస్పాన్స్ అమ్మా, ఎప్పుడైనా కూడాను మీరు కాల్ చేయొచ్చు. అలానే మన హౌస్ కు వచ్చేసి మార్నింగ్ తొమ్మిది కానించి night eight లోపు ఎప్పుడైనా రావచ్చు.
okay ఓకే twenty four hours.
ఆన్లైన్ అయితే twenty four hours మీకు ఎనీ టైం రెస్పాన్స్ ఒకేలా ఉండేది మన దగ్గర. ఓకేనా తల్లి?
ఓకే, సో మరొక సైజు మరొక ప్రైస్కి వెళ్ళిపోదాము.
ఇంకా మరో సైజుకి వెళ్ళిపోతాం.
సో ఇది వచ్చరికి
ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి M size, L size madam, only M L.
M M L ఎక్సెల్ వద్దు.
ఇందులో దయచేసి ఎక్సెల్ అడగొద్దు, చాలదు.
ఓకే.
ఎక్సెల్ నేను ఇస్తాడు కానీ నేను ఫ్రాంక్ చెబుతున్నా, కావ సైజు పెద్దదైనా ప్రాబ్లం ఉండదమ్మా, రీసైజ్ చేసుకోవచ్చు, చిన్నదైతేనే ప్రాబ్లం. అందు గురించి నేను క్లారిటీగా చెబుతాను కస్టమర్ కి.
అవును.
ఓకేనా? ఇందులో కూడా మనకి ఫోర్ పీసెస్ వస్తాయి.
సో ఇందులో కూడా మనకి వచ్చరికి ఫోర్, మనకి వచ్చరికి మ్యాంగో ఎల్లో అండి.
అవును
అలానే మనకి వచ్చరికి చెర్రీ పింక్ విత్ మనకి వచ్చేసరికి మంచి బ్లూ షేడ్ అండ్ మనకి వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి టొమాటో రెడ్ కలర్ చార్ట్ దీనిలో ఎస్పెషల్లీ సూపర్ ఉంది. Side cuts three by fourth hands అనమాట. అండ్ నెక్స్ట్ వన్ మంచి పింక్ షేడ్, అలానే మనకి వచ్చేసరికి సూపర్ డిజైన్ అండ్ మనకి చాలా అంటే చాలా బాగుందండి ఈ డిజైన్ కూడా. ఫ్రంట్ అంతా మనకి ఇలా ఫోర్ బటన్స్, ఇందులో కూడా మనకి వచ్చేసరికి పీకాక్ గ్రీన్, అలానే బ్లాక్ కలర్. సో సూపర్ అండి. ఇందులో కూడా ఎనీ ఫోర్ six six hundred.
అవును, ఏ six hundred madam, four pieces only six hundred మాత్రమే. ఇది కూడా
చాలా బాగున్నాయి డిజైన్స్. ఓకే, మంచి మనకి వచ్చేసరికి చిలక పచ్చ, ఎల్లో కలరు, వెరీ నైస్ అండి. ఎనీ ఫోర్ ఈజీగా తీసుకోవచ్చు. యాక్చువల్లీ ఇవన్నీ కూడా ట్వెల్వ్ ఇయర్స్ నుంచి సిక్స్టీన్ సెవెంటీన్ ఏజ్ వరకు బాగా సరిపోతాయి.
అవును, చక్కగా సరిపోతాయి.
ఎల్లు బాగా చక్కగా సరిపోతాయి.
నంబర్ ఆఫ్
ఆ ఏజ్ పాపలకి చక్కగా తీసుకోవచ్చు అండి. చూడండి ఎంత బాగున్నాయో, రియల్లీ నైస్. జీన్స్ వేసుకుని ఇలాంటిది ఒకటి వేసుకుంటే చాలు. ఇది క్రష్డ్ వచ్చింది, మళ్ళా మెటీరియల్ మాత్రం పట్టుకుంటే సూపర్ ఉందండి. సో కేవలం మనకి ప్రైస్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ కి ఎన్ని మీకు నచ్చిన ఫోర్ టాప్స్ మీ చాయిస్ అనమాట, గమనించండి.
ఫోర్.
ఇవి ఇంతవరకు ఇంత.
అవును,
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ లోకి అయితే వెళ్దాము.
ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి L X L madam, అంటే డబుల్ ఎక్స్ఎల్ దాకా ఇస్తాడు కానీ ఎల్ ఎక్స్ఎల్ చెబుతున్నాను నేను.
L X L size. ఓకే,
ఇక్కత్తి డిజైన్ క్వాలిటీ అయితే సూపర్ ఉండిద్ది అనమాట.
క్వాలిటీ పరంగా మాత్రం సూపర్. ఎల్ వాళ్ళు ఎక్సెల్ వాళ్ళు తీసుకోండి. రెడ్ కలరు, అలానే మనకి blue colour, orange colour with మనకి నావీ బ్లూ కలర్ అనమాట. ఓవరాల్ గా four colour chart, white base వస్తుంది. ఇందులో మీకు ఏంటంటే లెగ్గిన టూ ఆప్షన్స్ ఉంది. ఒక్కొక్క టాప్ కి టూ టూ కలర్స్ వేరప్ అవుతాయి. అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి వేసుకున్నా కూడా మీకు టాప్ వేరుగా కనిపిస్తుంది. అండ్ వన్ మోరా, ఇది మనకి వచ్చేసరికి మంచి లెనిన్.
అవును మేడం,
యాక్చువల్లీ ఈ ప్యాటర్న్ లో ఎక్కువ కట్స్ వస్తాయి ఈ లెనిన్ ఈ మెటీరియల్లో, కానీ ఇక్కడ మనకి ఫస్ట్ టైం అంబ్రిలా చూపిస్తున్నాం, గమనించండి.
అవును మేడం.
మంచి డార్క్ కనకాంబరం shade and bottle green. Bottle green లో రెండు ఉన్నాయి, కనకాంబరం షేడ్ లో రెండు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎల్లు ఎక్సెల్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్ అయితే వచ్చింది, సూపర్ అండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి నావీ బ్లూ విత్ మనకి మంచి పీచ్ కలర్ తో లైన్స్ అండి, చాలా బాగుంది. మెరూన్ కి ఏమో స్కై కలర్ తో లైన్స్ వచ్చినాయి అనమాట. ఎల్లోకి వచ్చేసరికి dark emerald green green colour తో లైన్స్ అయితే వచ్చినాయి with three by fourth hands అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. సో ఇవన్నీ కూడా L size, X L size. And one more beautiful design, ఇదంతా కూడా ఆకు డిజైన్ వచ్చింది వైట్ మీద. ఎల్ ఎక్సెల్ పర్ఫెక్ట్ గా ఎక్సెల్ వాళ్ళకి చాలా బాగా ఫిట్టింగ్ అవుతుందండి. And red colour and Rama green colour. Oh dress up అయితే ఇలా ఉంటుంది. నిజంగా చెప్పాలంటే ఫోటోలో కన్నా కూడా నిజంగా మెటీరియల్, నిజంగా ఫ్యాబ్రిక్ అండ్ పొడవు వెడల్పు చాలా బాగున్నాయి.
సో నెక్స్ట్ వన్ మంచి పింక్ షేడ్ అండి. అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే వచ్చింది అండ్ చాలా బాగుంది. మంచి కలనేత షేడ్, టూ టోన్ మెటీరియల్ అంటారు కదా, అలానే యాష్ కలర్ వచ్చింది. అండ్ మనకి వచ్చరికి కనకాంబరం షేడ్ వచ్చింది. అండ్ ఓపెన్ పిక్ చేస్తుందేమో మనకు వైట్ విత్ చెక్స్, ఈ చెక్ ఏమో lemon yellow dark, lemon yellow మనకి డిజిటల్, రెండు ఉన్నాయండి. ఇందులో కలర్ చార్ట్ ఉంది. బేబీ పింక్ అవైలబిలిటీలో ఉంది, అలానే గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉంది, అలానే మనకి వచ్చరికి డార్క్ పింక్ అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ వచ్చరికి యాష్ అవైలబిలిటీలో ఉంది. సూపర్ డిజైన్ లో కలర్ చార్ట్ మస్తుందండి. మనకు వచ్చరికి లక్స్ గ్రీన్ కూడా అవైలబుల్. ఓవరాల్ ఆరు రంగులు వచ్చినాయి. సో ఇవన్నీ కూడా L size, X L size. And మనకి వన్ మోర్ అనమాట, గ్రీన్ అంతా డిజిటల్ అండ్ మనకి ప్లెయిన్ అంతా కూడా వైట్, మధ్యలో పింక్ లైన్స్. చాలా అంటే ఫ్రూటీ కలర్ చార్ట్ లాగా ఉంది. ఇలాంటివన్నీ కూడా ఒక జీన్స్, జెగ్గిన్స్ మీదకి అలా చాలా అట్రాక్టబుల్ గా ఉంటాయండి. ఇందులో వన్ మోర్ కలర్ వచ్చేసరికి denim and yellow colour combination, pink with మనకి blue colour combination. One more వచ్చేసరికి మనకి డార్క్ లక్స్ గ్రీన్ విత్ కనకాంబరం shade and violet with emerald green అండి. సో వన్ మోర్ ఇంకా ఉంది, ఎల్లో విత్ మనకి రెడ్ కలర్. ఓవరాల్ గా ఆరు రంగులు అయితే వచ్చినాయి. సో ఇప్పుడు ఇన్ని చూసాం, వీటి ప్రైజెస్ అన్నా ఎంత పడతాయి ఏంటి?
ఇవి వచ్చేసి త్రీ పీసెస్ మేడం, కేవలం ఐదు వందల యాభై రూపాయలకి అవైలబుల్.
త్రీ కలిపి ఐదు వందల యాభై.
ఐదు వందల యాభై రూపాయలు మూడు పీసులు కేవలం.
వెరీ వెరీ సూపర్. అసలు మీరు ఇచ్చిన ఆఫర్ అయితే మూడండి, ఎనీ మూడు.
చాలా.
వీటన్నిట్లో ఇక్కడి నుంచి మొదలైంది కదా ఇదంతా కూడా, వీటిలో ఏ మూడు మీరు సెలెక్ట్ చేసుకున్న కేవలం కేవలం మీకు ఇస్తున్న ప్రైస్ ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. కొరియర్ ఛార్జెస్ సపరేట్ గా ఉంటాయి. కొత్త కలెక్షన్స్ కి, న్యూ డిజైన్స్ కి ఇంత మంచి మంచి ఆఫర్స్ ఇస్తున్నారు అయ్యప్ప కలెక్షన్ వారు. మీ నుంచి కోరుకునేది ఒక్కటే ఒకటండి, మనం ఇవ్వటం ఏంటంటే జెన్యున్ గా వీడియో చూడండి, మీకు జెన్యున్ అనిపిస్తే ఖచ్చితంగా ముందుకు రండి, ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి. అండ్ వీరి ప్రైజెస్ కూడా గమనించండి. సో ఎవరు అయితే వీడియోని స్కిప్ చేయకండి, షేర్ కూడా చేయండి. సో నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము.
ఇది వచ్చేసి మరో కలెక్షన్ తల్లి, full umbrella, full full heavy rayon, చాలా డిఫరెంట్ ఉండిద్ది కలెక్షన్ అయితే.
Okay, umbrella pattern. Okay
హైలైట్ టు హైలైట్ ఉంటాయి అనమాట పీసెస్. కలర్ చార్ట్ కూడా అంతే ఉండిద్ది.
ఓకే,
నెక్ దగ్గర కూడా ఇలాగా చక్కగా మిర్రర్స్ ఇస్తాడు.
రియల్ మిరర్స్ అది కూడా.
అవును, చాలా చక్కగా ఇస్తాడమ్మా.
చా
క్వాలిటీ అయితే ఆసం ఉండిద్ది అనమాట.
అవును.
అంతవరకు అయితే ఫుల్ పక్క.
ఓకే
ఈ ఒకసారి రేట్ చూద్దాం తల్లి. ఇలాగా నేను రేట్స్ మళ్ళీ చెబుతున్నాను, ఓన్లీ రీసేలర్స్ కోసమే ఇలా పెట్టానమ్మా.
ఓకే,
ఇలాగా ఫోర్ పీసెస్ వస్తుంది సెట్. ఇది నేను ఇస్తున్నానండి స్పెషల్ ప్రైస్ కేవలం మూడు వందల యాభై రూపాయలు.
మూడు వందల యాభై రూపాయలు.
మార్కెట్ చూడండి, సిక్స్ హండ్రెడ్ ఉంటేనే కొనండి, అలానే హోల్సేల్ త్రీ ఎయిటీ ఉంటేనే కొనండి. నేను ఇస్తున్నాను రీసేలర్స్ కి. అలానే నేను సెట్ వైజ్ తీసుకోవాల్సిన పని లేదు, మీకు నచ్చింది మీ సెలక్షన్ మీ చేతుల్లోనే.
ఓకే.
ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా మీకు తెలుసు నేను బాగా, మన దగ్గర అంతే ఉండిద్దండి క్వాలిటీ గానీ, మన దగ్గర రేటు గానీ రీజన్ గానీ ఉండిద్ది.
ఓకే.
ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క కస్టమర్ కూడా మాకు ఎప్పుడు మంచి రెస్పాన్స్ ఇస్తారు తల్లి.
మాకు మాత్రం. అది మాత్రం మా కస్టమర్ల దేవులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా మా తరపు నుంచి అయితే ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఓకే.
నెంబర్ ఆఫ్ ఉంటాయమ్మా. ఇదిగోండి, చాలా
సో ఇది కూడా డిజైన్ చాలా బాగుంది. అంబ్రిల్లా ప్యాటర్న్ వచ్చి కింద నెట్ అంతా కూడా వచ్చింది. అండ్ నెట్ మీద అంతా కూడా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. అలానే మనకి ఫ్రంట్ అంతా కూడా హై నెక్ వచ్చేసి మనకి same sequence and buttons and lace border, hands మీద కూడా మనకి లేస్ అయితే వచ్చి అలానే మనకి ఇలా బెల్ట్ లాగా కూడా వచ్చింది అనమాట border and high neck. Really nice అండి. ఇలాంటి ప్లెయిన్ టాప్స్ కి మస్తు క్రేజ్ ఉంటుంది, చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. ఇందులో కలర్స్ కూడా చాక్లెట్ షేడు, అలానే మనకి సీ గ్రీను, అలానే మనకి సపోటా షేడు, అలానే మనకి యాష్ కలరు. ఓవరాల్ గా మనకి ఫైవ్ కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట. ఇవి ప్రైస్ ఎంత పడుతుంది? సింగిల్ ఏదైనా కానీ సింగిల్ పీస్ మూడు వందల యాభై రూపాయలు.
సేమ్ ప్రైజే మేడం, మూడు వందల యాభై రూపాయలు. ఇదిగోండి ఇలా, ఇదిగో నంబర్.
ఏ డిజైన్ అయినా తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు, కేవలం మూడు వందల యాభై రూపాయలు. ఇది కూడా చాలా బాగుందండి. ఫ్రంట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. అండ్ సీక్వెన్స్ వర్క్ మనకి రిలేటెడ్ గా ఇలా లేస్ ఇచ్చి ఫాయిల్ ఇచ్చేసారు. కూల్ చార్ట్స్ అన్ని కూడా ఇంగ్లీష్ చార్ట్స్ అనమాట. యాష్, అలానే మనకి వచ్చరికి చీకు షేడు విత్ మనకి వచ్చరికి ఆనియన్ షేడు అండ్ నెక్స్ట్ వచ్చరికి మనకి గ్రే కలరు. రియల్లీ నైస్ అండి, చాలా బాగున్నాయి. ఇందులో వన్ మోరు ఇక్కడ వరకు ఒకటి ఈ డిజైన్ ఆ ఫోర్.
అవునమ్మా, అంతవరకు ఒకటి ఇది.
ఓకే, ఇందులో కూడా డిజైన్ అనమాట. అంటే పేస్టల్ చార్ట్స్ లో టూ ఉన్నాయి.
అవును మేడం,
ఒకటేమో ఫాయిల్ వచ్చింది, ఇదిగోండి మనకి డైమండ్ ఫాయిల్, ఒకటేమో మనకి ఫ్లోరల్ వచ్చింది, చిన్న చిన్న ఫ్లవర్స్. ఫ్రంట్ అంతా కూడా మనకి నెట్ మీద సిరోజ్కి స్టోన్ అంటే పంచదార స్టోన్ అనమాట. ఈ డిజైన్ లో కలర్ చార్ట్ వచ్చేసరికి యాష్ అండ్ మనకి పిస్తా green and light grey colour. Okay, మొత్తం ఓవరాల్ గా ఫైవ్ పీసెస్ వచ్చినాయి.
ఫైవ్ ఫైవ్ కలర్స్.
ఏదైనా కూడా మీకు వచ్చరికి ఎక్సెల్ సైజు అండ్ ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, గమనించండి. సో నైస్ అండి, nice colours, nice designs and one more. And అంతా కూడా మనకి ఫ్లోరల్ వచ్చింది. అండ్ మనకి అంటే కొంచెము ఎండాకాలానికి ఎవరికైనా హాఫ్ హ్యాండ్స్ కావాలి అనుకుంటే ఇదైతే మీకు హాఫ్ హ్యాండ్స్ అండి. లోపల మీకు హాఫ్ హ్యాండ్స్ ఉంటాయి, యాడ్ చేయించుకోవాల్సి ఉంటుంది. అండ్ ఫ్రంట్ అంతా రియల్ మిర్రర్ అండ్ మనకి హిప్ బెల్ట్ కూడా మనకి రియల్ మిర్రర్ తో డిజైన్ చేశారు. ఇందులో grey colour and one more వచ్చేసరికి మనకి సంపంగి green and pink colour. So four colours అయితే వచ్చినాయండి. ఇదంతా కూడా చాలా డిజిటలైజ్డ్ గా రోజ్ ఫ్లవర్స్ వచ్చినాయి. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి రియాన్ మెటీరియల్ అయితే వస్తుందన్నమాట. ఏది తీసుకున్నా మీకు ప్రైస్ వచ్చేసరికి కేవలం మూడు వందల యాభై రూపాయలు. ఎక్సెల్ లో మరొక బ్యూటిఫుల్ చార్ట్ అండి. ఇది కూడా హెవీ ఫాయిల్ తో అండ్ మనకి పెద్ద పెద్ద అంటే ఇట్లా బ్రాడ్ డిజైన్ తో చాలా హెవీగా ఉంది. ఫ్రంట్ అంతా కూడా మనకి అంటే బీడ్స్ వర్క్ వచ్చింది, చాలా బాగుందండి. బీడ్స్ వర్క్ వచ్చింది, చాలా క్లాసీగా ఉంది లుక్ అయితే. ఇందులో కలర్స్ అనమాట సీ గ్రీన్, ఇదిగోండి బీడ్స్ వర్క్ కూడా మీరు ఒక్క లుక్ అయితే వేసేయండి, ఎంత హెవీగా ఉందో చూస్తున్నారు కదా, చాలా బాగుంది. అలానే మనకి వచ్చేసరికి గ్రీన్, మొత్తం ఓవరాల్ గా ఇందులో త్రీ కలర్స్. ఏదైనా ప్రైస్ వచ్చేసరికి only three fifty. Ayyappa collection మనకి వచ్చేసరికి హౌస్ అడ్రస్ అంతా క్లియర్ గా అయితే మీకు ఇస్తున్నామండి. ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది. ఆన్లైన్ లో అయితే మీకు ఎనీ టైం సర్వీస్ ఉంటాము. అండ్ ఆఫ్లైన్ అయితే మీరు చక్కగా విజిట్ చేసి తీసుకోవచ్చు. బ్లాక్ మీద ఫ్రంట్ అంతా నెక్ వరకు, బోర్డర్ అంతా నెక్ వరకు, హ్యాండ్స్ బార్డర్ కూడా నెక్ వరకు వచ్చే అయితే వచ్చింది. ఇదంతా కూడా ప్లెయిన్ కలర్ చార్ట్ మీద ఎక్కువ నెక్ వరకు హైలైటెడ్ అనమాట.
నెక్స్ట్ వచ్చేసరికి క్రీమ్ బార్డర్ వచ్చేసరికి కాంట్రాస్ట్ మనకంతా కూడా మెరూన్ బార్డర్, బిగ్ బార్డర్ అయితే వచ్చిందనమాట. Really nice. Next వచ్చేసరికి అంటే దీనికి ఏం వచ్చింది అనేది ఒక లుక్ అయితే వేయండి. కోట్ వచ్చింది పైన వచ్చేసరికి మెరూన్ కాంబినేషన్ లోనే. అండ్ ఇందులో కలర్ చార్ట్ అయితే ఉందండి, మెరూన్. అండ్ వన్ మోర్ వచ్చేసరికి వన్ మోర్ వచ్చేసరికి navy blue colour combination. And next one వచ్చేసరికి green, bottle green.
bottle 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 Green
Overall గా త్రీ కలర్స్. ఇవన్నీ కూడా ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చండి. కేవలం కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
సైజ్ వచ్చేసి L X L madam.
L L size, X L size. Next
ఇది వచ్చేసి double X L size, Alia cut, number of ఉండిద్దమ్మా.
okay
Collection మొత్తం కూడా షిబోరి చాలా బాగుండిద్ది. అలానే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇస్తాడు.
ఓకే
ఇందులో కూడా టూ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి.
two colour chart,
అవును, ఈ only double X L madam.
only double X L size, chocolate colour and మనకి వచ్చరికి మంచి చెర్రీ పింక్ అండి. చాలా చాలా బాగుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అనమాట.
ఇది ఒకటి
ఓకే, ఎల్లో బాగుంది.
అవును, ఎల్లో కలరు.
ఇది సైడ్ నైరా వచ్చింది, బాగుంది.
అవును మేడం.
నెక్కి వర్క్ కూడా చూడండి, ఇట్లా మనకంతా కూడా బీడ్స్ వచ్చినాయి అనమాట, పర్ల్స్ వచ్చినాయి అనమాట. గ్రే కలర్ వచ్చింది, పింక్ వచ్చింది, మనకి ఎమరాల్డ్ గ్రీన్ వచ్చింది, ఎల్లో కలర్. ఓవరాల్ గా ఫోర్ కలర్ చార్ట్ అండి, సూపర్ ఉంది. And one more double X, ఇప్పటి వరకు మీరు చూసిన డబుల్ ఎక్స్ఎల్ అన్ని కూడా మీకు రేయాన్ మెటీరియలే. ఇది కూడా మనకి టై అండ్ డై వచ్చి బార్డర్ అంతా చూడండి, మనకి అంతా కూడా ఫుల్ కలీ thread work, sequence work, neck కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది. ఇందులో మనకి మంచి చిలక పచ్చ, అలానే మనకి వచ్చరికి సపోటా షేడ్ అండి. Really nice. ఇందులో వన్ మోర్ కలర్ వచ్చేసరికి బ్లూ కలర్ అండి. బ్యాక్ సైడ్ రోప్స్, హ్యాండ్స్ కి వర్క్. అండ్ రియల్లీ మెటీరియల్ పరంగా అయితే హై క్వాలిటీ మెటీరియల్ అయితే ఇచ్చేసారు. అసలు తీసుకోండి డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి రియల్లీ. ఇది కూడా నైరా వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలా డైమండ్ షేప్ లో రియల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇది కూడా నిండు మెంతి కలరు. అండ్ ఈ కలర్ వచ్చేసరికి మనకి మెజంతా పింక్ అండి. సో డిజైన్ కూడా చాలా బాగుంది. Double X L size. Wow, design అయితే అద్దరిపోయిందండి. మంచి వైలెట్ షేడ్ అనమాట. Very nice. Violet and black colour చాలా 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 బాగుంది. సూపర్ ఉంది. హెవీ ఫాయిల్ వచ్చింది. వెరీ నైస్ అండి. ఫ్రంట్ అంతా వర్క్ చూడండి, ఎంత డైమండ్ షేప్ లో సూపర్ గా ఇచ్చేసారు. ఇప్పుడు వరకు డబల్ ఎక్స్ఎల్ చూసామన్నా, ఇవి ఎంత ప్రైస్ పడతాయి ఏంటి?
ఇవన్నీ కూడా మేడం వాస్తవంగా అయితే సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ అమ్ముతారు.
ఓకే,
మనం ఇస్తున్న ప్రైస్ కేవలం మూడు వందల ఎనభై రూపాయలు.
మూడు వందల ఎనభై.
ఎనభై రూపాయలు అమ్మా.
బా
నేను అంటే మన దగ్గర కలెక్షన్ అంటే మామూలుగా ఉన్నా కూడా మన దగ్గర అప్డేట్ మోడల్స్ ఉంటాయి.
అవును.
ఓకేనా? మొత్తం కూడా అప్డేటే ఉండేది మా దగ్గర, ఓల్డ్ అనేది ఉన్నదన్నమాట. స్టాక్ లిమిటెడ్ ఉండిద్ది, కానీ అప్డేట్ మోడల్స్ ఉంటాయి.
ఓకే.
అదొకటి గమనించండి. నా దగ్గర ఓల్డ్ అనేది కనిపించదు, ఎప్పటికప్పుడు నేను ఫిల్టర్ చేసేస్తా. ముందర కస్టమర్కి ఏంటంటే అప్డేట్ మోడల్ ఇచ్చి రేట్ తక్కువ ఇస్తా. మార్కెట్ కంపేర్ చేయండి, ఇది ఎక్కడైనా సరే షోరూమ్ అయితే త్రిబుల్ నైన్ అమ్ముతారు, చిన్న షాపులో అయితే ఆరు వందల యాభై ఏడు వందలు అమ్ముతారు. ఓకే, నేను ఇస్తున్న ప్రైస్ మూడు వందల ఎనభై రూపాయలు డబల్ ఎక్స్ఎల్.
కేవలం మూడు వందల ఎనభై.
క్వాలిటీ మీరు, నేను అందు గురించి చెబుతున్నాను, చక్కగా హౌస్ కు వచ్చారంటే క్వాలిటీ దగ్గర పడిపోతారు మీరు. ఈ రేటుకి సాధ్యమా అని చెప్పి మీరు అనుకుంటారు చూసి. మార్కెట్ కి కంపేర్ చేసుకుంటే మీకు చెప్పాను కదమ్మా, రెండు వందల ఇరవై రూపాయలు మూడు వందల రూపాయలు కంపల్సరీ తేడా ఉంది.
అవును.
ఓకేనా? ఇవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ మనం ఇచ్చే ప్రైస్
సో ఇక్కడ నుంచి ఈ స్టార్టింగ్ నుంచి మొత్తం అన్ని మూడు వందల ఎనభై అయినా?
మూడు ఎనభై అమ్మా,
ఓకే, డిజైన్స్ అన్ని ఏది సెలెక్ట్ చేసుకున్నా కేవలం కేవలం మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే.
ఎనభై రూపాయలు
సింగిల్ తీసుకోవచ్చు, కొరియర్ చార్జెస్ సపరేట్గా ఉంటుంది.
సపరేట్. ఇది వచ్చేసి మరో collection అండి.
Okay,
సైజ్ వచ్చేసి L size, X L size, heavy rayon quality అమ్మా.
L size, X L size.
ఇది మనం ఇస్తున్న ప్రైస్ కేవలం నాలుగు వందల నలభై రూపాయలండి.
Okay, కేవలం నాలుగు వందల నలభై రూపాయలు.
వందల నలభై రూపాయలు.
అండ్ మనకి మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంది. అంతా కూడా చితా డిజైన్, మస్టర్డ్ మెంతి కలర్ కాంబినేషన్ లో కిందంతా కూడా ఫ్రాక్ లుక్ వచ్చింది. బ్యాక్ సైడ్ మనకి రోప్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి అంతా కూడా ఇలా అంటే ఫ్రాక్ టైప్ అనమాట. Really nice. ఇది కూడా క్రీమ్ అండ్ గ్రీన్ కలర్ అండి. చాలా చాలా బాగుంది. యాష్ ఈజీగా
ఎయిట్ హండ్రెడ్ అమ్ముతారు మేడం, ఎయిట్ హండ్రెడ్ అమ్ముతారు అవలేలుగా. నేను ఇస్తున్న ప్రైస్ కేవలం అండి నాలుగు వందల నలభై రూపాయలు మేడం, నలభై రూపాయలు.
కేవలం నాలుగు వందల నలభై రూపాయలు మాత్రమే. Okay,
చూడండి ఒకసారి కలెక్షన్ అయితే సూపర్ ఉండేది, క్వాలిటీ కూడా అంతే ఉండిద్ది తల్లి.
cream and red grey colour. Front అంతా కూడా మనకి కలీ వర్క్ వచ్చింది. Really nice. And మనకి వచ్చరికి డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. రియల్లీ నైస్ అండి. ఇదంతా కూడా మనకి ఫ్లోర్ లెంత్ వస్తుంది. ఎల్లు ఎక్సెల్ వాళ్ళు. Very nice, very nice. ఇది కూడా చాలా బాగుంది. మంచి రేడియం డిజైన్. ఫ్రంట్ అంతా కూడా ఆలియా నెక్ వచ్చిందండి, గమనించండి. అండ్ మనకి pink with blue colour, front మొత్తం ఆలియా నెక్ అయితే వచ్చిందనమాట. Really nice. Lux green, pink.
అవును,
So one more.
ఇది వచ్చేసి fish cutting last time వచ్చిందండి, మళ్ళీ వచ్చింది అప్డేట్.
Okay okay
ఇందులో కూడా మనకి త్రీ కలర్స్ అనేది అవైలబిలిటీ ఉంది.
త్రీ కలర్స్ అనేది అవైలబిలిటీ. గ్రీన్ ఉంది, అలానే మనకి పింక్ ఉంది, డార్క్. ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చరికి రియల్ గోల్డ్ మిర్రర్ అయితే వచ్చింది. బ్లూ కూడా ఉందన్నమాట.
అవును మేడం, అవును మేడం.
మొత్తం మూడు రంగులు. ఓకే,
ఇవన్నీ కూడా సైజ్ వచ్చేసి ఎల్ ఎక్స్ఎల్ మేడం. మనం ఇచ్చే ప్రైస్ కేవలం నాలుగు వందల నలభై రూపాయలు మాత్రం.
నాలుగు వందల నలభై రూపాయలు మాత్రమే. ఇది గుర్తుపెట్టుకోండి. రియల్లీ అండి, ఈ ప్రైస్కి మాత్రం ఎక్కడ అసలు మనకైతే ఇలాంటి డిజైన్స్ అయితే పాసిబుల్, అసలు ఈ సైజు ఇంత ఫ్లోర్ లెంత్ అయితే పాసిబుల్ అవ్వదు. సో తప్పకుండా వీడియోని అసలు హ్యాపీ ఒక స్మైల్తో ఒక లైక్ వేసి అయితే వెళ్ళండి. సో నెక్స్ట్ డిజైనా
ఇది వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ మేడం, సైజ్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్. ఇప్పుడు దాకా ఎల్ ఎక్స్ఎల్ చూసాం.
పక్కా. అవునవునవును.
సూపర్ ఉండిద్దమ్మా, సూపర్ ఉండిద్ది.
ఓకే, ఇది ఫ్రంట్ ఎంత వర్క్ వచ్చింది అనేది ఒక్కసారి చూడండి.
సార్ లుక్
ఎంత హెవీ వచ్చిందో వర్క్. ఫుల్ మనకి బీడ్స్ వర్క్ చాలా హెవీగా ఉందండి. ఎంత చెప్పినా తక్కువే అనమాట. చాలా అంటే మనకి మగ్గం వర్క్ చేసినంత లుక్ వచ్చింది చూడండి అసలు. Very nice. ఇది మనకి లక్ అండి. ఫోర్ ఫైవ్ కలర్ కాంబినేషన్ లో ఉంది. ఏ లెగ్గినైనా వేసుకోవచ్చు అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క లెగ్గిన్ బేరప్ చేయొచ్చు. ఇది మనకి పిస్తా షేడు. అండ్ మనకి హ్యాండ్స్ లూజ్ మాత్రం డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ కొనుక్కు అవును ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోతారండి.
ఇదిగోండి.
అంటే ఏంటంటే అమ్మయ్య మనం మనీ పెట్టాము, మంచిది కొనుక్కున్నాము, ఫుల్ పట్టింది, ముందు చక్కగా వాష్ చేసుకున్నాం, మళ్ళీ మళ్ళీ వేసుకున్నాం. ఖచ్చితంగా కస్టమర్ ఏంటంటే హ్యాపీగా ఫీల్. అసలు ఈ కలర్ చూడండి, మంచి లైట్ సీ గ్రీన్, భలే ఉన్నాయి కలర్స్. వావ్, బ్లూ కలర్ అండి, సూపర్ ఉంది. ఇది కూడా ఆలియా నెక్ వచ్చింది.
అలానే
అండ్ ఆలియా నెక్ సైడ్ అంతా డిజైన్ చూడండి. ఇట్లా three by fourth hands, front అంతా ఫుల్ వర్క్.
అండ్ మనకి వచ్చరికి బాటమ్ కూడా బ్లాక్ యూస్ చేయొచ్చు, పింక్ యూస్ చేయొచ్చు. వన్ మోర్ కలర్ కూడా ఉంది. Almost pink and blue colours కి లవర్స్ ఎక్కువ ఉంటారు. పింక్ కావాల్సిన వాళ్ళు పింక్ తీసుకోండి, బ్లూ కావాల్సిన వాళ్ళు బ్లూ తీసుకోండి. అండ్ సూపర్ అండి. అండ్ నెక్స్ట్ డిజైన్ మారిపోయింది. ఇప్పుడు చీతా design, shibori pattern very very highlighted గా మనకి మార్కెట్ లో నడుస్తుంది. బార్డర్ ఆఫ్ the part అంతా కూడా మనకి ఇలా లేస్ వర్క్ వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా ఫాయిల్ వచ్చిందండి. And three by fourth hands. Super. కొంచెం సన్నగా పొడుగ్గా కూడా కనిపిస్తారు డబల్ ఎక్స్ఎల్ వాళ్ళ డిజైన్ లో. నైస్ అండి. Pink, orange colour and one more one more cream. Cream లో డార్క్ షేడ్ చూడండి. ఓ, ఇది నేను ఫాయిల్ మిర్రర్ అనుకున్నాను, కాదండి, ఇది మనకి pure original mirror, pure original mirror అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది క్యాటలాగ్ అనమాట. డబల్ ఎక్స్ఎల్ సైజ్ వేసుకుంటే లుక్ ఇంత క్లాసీగా స్టైలిష్ గా ఉంది. ఇది కూడా మనకి డబల్ ఎక్స్ఎల్ లో నిండు navy blue, three by fourth hands. And మనకి ఫ్రంట్ అంతా కూడా మళ్ళీ ఒకసారి మీరు వర్క్ అయితే గమనించండి. విత్ మనకి హిప్ బెల్ట్ కూడా వచ్చిందనమాట. Really really nice. And one more colour, peach colour బాగుంది.
అవును మేడం.
ఇప్పుడు సారీస్ కి మనకి విస్కస్ సారీస్ ఎలానో అలానే మనకి విస్కస్ డిజైన్ వచ్చింది. విత్ మనకి బోర్డర్ అంతా కూడా మనకి ఇలా అంటే మిర్రర్ వర్క్ వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా వర్క్ వచ్చింది అనమాట. కూల్ గా ఉంటుంది. వన్ మోర్ వచ్చేసరికి మనకి టై అండ్ డై అండ్ మనకి బాందిని డిజైన్ అనమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలా అంతా కూడా పర్ల్స్ వర్క్ అయితే వచ్చిందండి. ఇవన్నీ కూడా మనకి డబల్ ఎక్స్ఎల్ సైజ్. ఇందులో కలర్స్ వచ్చేసరికి మనకి నిండు వైన్ ద్రాక్ష కలర్, అలానే మనకి వచ్చేసరికి డార్క్, మనకి వచ్చేసరికి దమయంతి పచ్చ, అలానే మనకి వచ్చేసరికి స్నఫ్ షేడ్. డిజైన్ మారింది.
నాలుగు colour, four colour.
నాలుగు Colours. Alia Alia neck side Naira.
Alia cut madam, Naira cut madam.
Okay, Alia నెక్కి వర్క్ ఎలా వస్తుంది అనేది మీకు ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాము. ఫుల్ రియల్ మిర్రర్ తో ఫుల్ వర్క్ వచ్చింది.
అవును మేడం.
ఓకే,
అలానే ఇది మొత్తం కూడా చూడండి, మొత్తం కూడా నైరా ఆలియా కట్టు సూపర్ ఉండిద్ది అనమాట.
అవును.
అలానే ఇది ఒక స్టైల్,
ఓకే,
ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ మేడం.
డబల్ ఇందాక కొంచెం ఎక్సెల్ లో ఈ అంబ్రిల్లా ప్యాటర్న్ చూసాము, ఇందులోనే మనకి డబల్ ఎక్సెల్ కూడా వచ్చింది.
చూసాము డబుల్ ఎక్స్ఎల్.
ఓకే
అలానే ఇది ఒక స్టైల్ అండి, ఇది కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది మేడం.
ఓకే,
ఇది కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది.
చాలా హెవీగా ఉంది మెటీరియల్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హెవీ ఉందండి. స్నఫ్ షేడ్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి వచ్చరికి ఫ్రంట్ అంతా కూడా ఇదిగోండి ఇట్లా మనకి జాలి నెట్ వచ్చింది. దాని మీద మనకి సిరోస్కి స్టోన్ అయితే వచ్చింది. Really nice. ఇందులో కలర్ చార్ట్ అనమాట. గ్రీను, మనకి వచ్చరికి మెంతాల్ కలరు, అలానే మనకి వచ్చరికి మెరూన్ రెడ్. ఓవరాల్ గా త్రీ కలర్ చార్ట్.
త్రీ కలర్ ఇవి వచ్చేసి సైజ్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ మేడం.
వీటి ప్రైస్ మనం మెన్షన్ చేయాలి.
దీని ప్రైస్ వచ్చేసి కేవలం నాలుగు వందల అరవై రూపాయలు.
నాలుగు వందల అరవై రూపాయలు.
ఎనీ సింగిల్ కూడా ఉంది మేడం, ఎనీ సింగిల్ కూడా ఉంది. ఇలాగ నేను సింగిల్ అనేది రీసెలర్స్ కోసమేనమ్మా, సెట్ టు సెట్ అంటే కష్టం కదా, అందు గురించి ఏంటంటే సింగిల్ కూడా కంపల్సరీ ఇస్తాను సార్.
ఓకే, ఫోర్ సిక్స్టీ రూపీస్ మాత్రమే.
ఓకేనా?
ఇవన్నీ అంతే అండి. స్టార్టింగ్ నుంచి ఇక్కడ వరకు మొత్తం ఫోర్ సిక్స్టీ. మీకు ఎవరికి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు.
ఇది వచ్చేసి మరో కలెక్షన్ మేడం, సూపర్ ఉండిద్ది అనమాట.
ఓకే,
ఆలియా కట్టు, అలానే ప్యూర్ జార్జెట్, అలానే సాటిన్ ఇస్తాడు, సిల్వర్ కూడా చక్కగా ఇస్తాడు చూడండి.
సాటిన్ సిల్వర్ లైన్స్ విత్ మనకి డిజిటల్. ఫ్రంట్ అంతా కూడా ఆలియా నెక్కి మనకి గోల్డ్ సిరోస్కి స్టోన్ వచ్చింది.
అవును, ఇది వచ్చేసి ఇలా three by four hands madam, with dupatta కూడా ఇస్తాడు కంపల్సరీ.
ఓకే, విత్ దుపట్టా ఆల్సో.
ఇందులో వచ్చేసి ఉండిద్ది మేడం.
లోపల లైనింగ్ కంపల్సరీ ఉంటుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి.
ఇందులో కూడా మనకి ఫోర్ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి madam.
Maroon, navy blue, White.
And white. ఇందులో ఫోర్ కలర్ సెట్ మేడం అది. అలానే ఇది గోల్డ్ కదా, ఇందులోనే వైట్ అనమాట.
వైట్ సిల్వర్ కూడా ఉంది.
అవును,
ఓకే,
సూపర్ ఉండిద్ది అనమాట ఇది కూడా.
సిల్వర్ కావాల్సిన వాళ్ళు సిల్వర్, గోల్డ్ కావాల్సిన వాళ్ళు గోల్డ్.
అవును మేడం,
మెరూను.
ఇవి మనం ఇస్తున్నామండి.
ఓకే,
మన దగ్గర ఉంది స్టాకు అంటే లిమిటెడ్ స్టాకే ఉంది కాబట్టి ఇది నేను క్లియరెన్స్ కింద కేవలం ఫైవ్ హండ్రెడ్ కి అవైలబుల్ పెట్టాను.
ఫైవ్ హండ్రెడ్కి
ఫైవ్ హండ్రెడ్ ఏ పీస్ అయినా తీసుకోండి, ఎనీ సింగిల్. ఓకే, ఐదు వందల రూపాయలు మాత్రమే. అంటే నాకు
Umbrella Swarovski stone and silver satin lines with మనకి వచ్చరికి విత్ దుపట్టా అండ్ మనకి వచ్చరికి సింగిల్ పీస్ అవకాశము. అండ్ ప్రైస్ వచ్చేసరికి Five hundred rupees.
Only five hundred. ఇది నా దగ్గర లిమిటెడ్ ఉంది కాబట్టి ఇస్తున్నా. వాస్తవంగా నా పీస్ అమ్మితే యాభై రూపాయలు లాసే, కానీ కస్టమర్లకి ఇది ఒక ఒక బెనిఫిట్ లాగా. ఇప్పుడు పది పీసులు అమ్మామనుకోండి ఒకటి ఉంటుంది కదా, అలాగే నేను తగ్గించి ఇచ్చేస్తున్నా.
ఓకే
ఓకేనా తల్లి? అలానే త్రీ బై పీస్ సెట్స్ ఈ రోజు స్పెషల్ ఆఫర్ అండి.
okay
M size L size ఉన్నాయి, చూపిస్తాను ఒకసారి చూడండి.
చూడండి,
M size M size M size L size ఉన్నాయి.
ఓన్లీ.
అయితే వచ్చేసి ప్రతి పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తామ్మా. మొన్న లాస్ట్ టైం ఐదు వందల యాభై పెట్టాను, వాస్తవంగా లాస్ట్ టైం పెట్టిందే ఖరీదు. కానీ ఈ రోజు నా దగ్గర ఎం సైజు ఎల్ సైజు మాత్రమే ఉన్నాయి కాబట్టి ఫైవ్ హండ్రెడ్ కి అవైలబుల్ లో పెడతాను.
ఓకే, ఓ ఒక లుక్ వేద్దాం కంపల్సరీ.
ఒకసారి లుక్ చేద్దాం అవి కూడా. ఇది వచ్చేసి చెప్పాను కదమ్మా, three piece sets.
So next three piece sets.
M size full పక్కా ఉండిద్ది.
ఓకే,
ఎం సైజు వాటికి ఫుల్ పక్కా. నేను ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను. ఇదిగోండి ఇలా లెగ్గింగ్, ఓకేనా? బాటమ్ వచ్చేసి ఇలా ఉండిద్ది. ప్లస్ దుప్పటా కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం మేడం. ఇవన్నీ కూడాను ఏదైనా కూడా సింగిలే ఉండిద్ది, ఏది కలర్స్ ఉండవు తల్లి, ఏది కలర్ ఉండదు.
మనము ఓకే
దయచేసి సైజులు ఉండవు, అదొక్కటి కస్టమర్ అర్థం చేసుకుని చాలు. విత్ దుప్పటా నంబర్ ఆఫ్ ఉండిద్ది అనమాట కలెక్షన్. ఓకేనా? ప్రతి పీస్ కూడా చక్కగా ఇలా ఓపెన్ చేస్తాం చూడండి.
ఫస్ట్ అదేమో గ్రీను అండ్ తర్వాత వచ్చేసరికి మనకి గ్రే బ్లాక్.
అవును, ఇది మనం ఇస్తున్నామండి ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద, క్లియరెన్స్ సేల్ కింద ఇస్తున్నాను.
ఓకే,
ఇది కేవలం చెప్పాను కదమ్మా ఐదు వందల రూపాయలకి అవైలబుల్ లో పెట్టాను.
కేవలం four hundred five hundred five hundred కేవలం ఐదు వందల రూపాయలు.
ఓ five hundred చూడండి, సూపర్ ఉన్నది. క్వాలిటీ అయితే హెవీ రేయాన్ అండి.
కాల్ క్వాలిటీ చాలా చాలా బాగుంది. విత్ మనకి డిజిటల్ అండ్ మనకి ఫాయిల్ బార్డర్ విత్ మనకి త్రీ పీస్ అనమాట. అండ్ దుపట్టా బాటమ్ అంతా చూడండి. అండ్ రియల్లీ అండి మీడియం వాళ్ళకి పర్ఫెక్ట్. ఒకవేళ ఎల్ వాళ్ళు తీసుకోవాలంటే చక్కగా మీకు మెజర్ చేస్తారు. మీరు మెజర్ చెప్పి చెప్పి ఇదండి మా కొలతలు అంటే మీరు మెజర్ చేసి తీసుకోవచ్చు. ఎల్ వాళ్ళకి కొద్దిగా పాసిబుల్ కూడా ఉంది. కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే పీస్ వచ్చేసరికి అస్సలు మిస్ అవ్వద్దండి. చూడండి ఎమ్ము ఎల్ ఈజీగా అయితే పడతాయి. గ్రే కలరు చాలా బాగుంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి స్నఫ్ షేడు క్రీమ్ మీద, పేస్టల్ క్రీమ్ మీద దుపట్టా, అలానే మనకి వచ్చేసరికి బాటమ్ సైడ్ కట్స్ అన్నిటికీ క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి.
అవును మేడం, బాటమ్. అవును మేడం,
మంచి నిండు మెరూన్. ఓకే చూడండి అంతా కూడా మనకి మ్యాంగో బుట్టతో ఫాయిల్ బాటము దుపట్టా. ఓకే,
ఇవి వచ్చేసి only L M size madam.
M size,
ఇప్పుడు చూపించేది మనం ఎల్ సైజ్.
ఎల్ సైజు,
అవును, ఇప్పుడు దాకా ఎం కదా, ఇది ఎల్ సైజ్ మేడం.
ఎల్ ఎల్ కూడా సేమ్ ప్రైస్ అన్న.
సేమేనమ్మా, సేమే చెప్పాను కదా, క్లియరెన్స్ కింద ఇస్తున్నాం మనం ఇది ఆఫర్, సేమ్ ప్రైస్.
ఓకే, ఎం అయినా ఎల్ అయినా మనకి సేమ్ ప్రైస్ అనమాట.
ఇదిగోండి
ఓకే, Grey colour. Okay.
దయచేసి నేను అడుగుతూ చెబుతున్నానమ్మా, సైజులు అడగొద్దు. ఇయే సైజులు ఉన్నాయి. ఇందులో అన్న డబుల్ ఎక్స్ఎల్ ఉందా అన్న, ఎక్స్ఎల్ ఉందా అన్న అని అడగొద్దు.
ఎక్సెల్ ఉందా, డబల్ ఎక్సెల్ ఉందా, వద్దు, ఇబ్బంది పెట్టకండి.
ఎందుకంటే ఉండవు.
అవునవును.
ఉన్నాయని నేను తీసుకున్నా కూడా గబాలనా నేను చూడకుండా తీసుకున్నా కూడా మళ్ళీ తర్వాత మీ అమౌంట్ మీకు కొట్టాలి. అందు గురించి చెబుతున్నాను. చక్కగా మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసుకోండి చాలు. నా నెంబర్కి వాట్సాప్ చేయండి, చక్కగా కొరియర్ చేస్తాను. ఇదిగోమ్మా, ఇవన్నీ కూడాను సేమ్.
సేమ్.
ఇవన్నీ ఎల్ సైజ్ మేడం, కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఓకే, కేవలం ఫైవ్ హండ్రెడ్.
ఎనీ సింగిల్ కూడా కొరియర్ ఉంది తల్లి,
రియల్లీ నైస్ మెటీరియల్ అయితే మస్తుంది. డిజైన్ కూడా చాలా చాలా బాగుందండి.
చాలు ఈ ఓకేనా. అలానే ఆలియా కట్ లో కూడా ఒకసారి చూసేద్దాం, లుక్ చేద్దాం.
ఓకే,
ఇవి వచ్చేసి సైజ్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ తల్లి, సారీ ఎల్ ఎక్స్ఎల్ మాత్రం వస్తుంది.
డబల్ ఎక్సెలా?
Double X L X L L X L వస్తుంది అమ్మా.
L size. Okay, large size, X L size, three piece set.
ఇది కూడా three piece set,
నిండు మనకి బాటిల్ గ్రీన్ కలర్ అండి. అండ్ మనకి నెక్ చూడండి, ఆలియా నెక్. సైడ్ వచ్చేసరికి ఇలా మనకి నైరా ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట. విత్ మనకి బాటము అండ్ మనకి సేమ్ పట్టు రోలింగ్ దుపట్టాలు ఇప్పుడు హైలైట్ అయినాయి కదా, సేమ్ అదే దుపట్టా అనమాట. ఇవన్నీ కూడా మీడియం అండ్ సారీ అండి L and X L size.
L size ఇదిగోండి
Okay, magenta colour and one more వచ్చేసరికి మనకి red colour combination. Okay, and మనకి బ్రింజాల్ కలర్,
బాగానే
నిండు మెరూన్ రెడ్ సూపర్ వస్తుంది.
ఇది ఒకటి
ఓకే, డార్క్ మనకి బ్లూ షేడ్. ఓకే,
బ్లూ షేడ్. ఇవి మనం ఇస్తున్నామమ్మా ప్రైస్ వచ్చేసి కేవలం ఆరు వందల యాభై రూపాయలు తల్లి. ఆరు వందల యాభై.
కేవలం ఆరు వందల యాభై రూపాయలు ఈజీగా.
మార్కెట్ త్రిబుల్ నైన్ అమ్ముతారు, ఈజీగా అమ్ముతారు తల్లి. కానీ నేను ఇస్తున్న ప్రైస్ కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందల యాభై రూపాయలు.
ఎనీ సింగిల్ కూడా కొరియర్ ఉంది. ఓకేనా. సైజెస్ మాత్రం క్లారిటీగా వినండి ఒకసారి, ఎందుకంటే సైజెస్ అడుగుతున్నారు, అందు గురించే చెబుతున్నాను.
అవును.
ఇది only L size, X L size, double X L ఉండదు.
okay.
ఒకవేళ నేను చూడకుండా ఆర్డర్ తీసుకున్నా కూడా మళ్ళీ తర్వాత మళ్ళీ కొట్టేయాలి మీకు, అందు గురించి చెబుతున్నాను తల్లి. ఓకేనమ్మా.
ఓకే అండి.
చూశారు కదమ్మా ఈ రోజు మన కలెక్షన్ అంతా కూడాను. మళ్ళీ సరికొత్త స్టాక్తో, మళ్ళీ సరికొత్త ఆఫర్స్తో, మళ్ళీ సరికొత్త వీడియో అయితే అయితే మీ ముందుకు వస్తాను.
ఓకే.
ఎప్పుడు మమ్మల్ని ఇలానే ఆదరిస్తూ ఉంటారని అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మీ పని అందరికీ నమస్కారం తల్లి.
Thank you so much అన్న.